నమస్తే, నా పేరు THAGULLA JANARDHAN YADAV, జనసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుని. రేపు జరగబోయే అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గురుకుల గెస్ట్ ఫ్యాకల్టీ గురించి మాట్లాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నేడు ఒకటే దఫాలో 3500 మంది ఉడిగం చేసి కష్టపడి పేద విద్యార్థులందరికీ చదువు చెప్పి వాళ్ళ కుటుంబాన్ని ఎలా తీసుకున్న గెస్ట్ ఫ్యాకల్టీని తక్షణమే తీస్తున్న క్రమాన్ని మేము మెచ్చుకోలేకపోతున్నాం. మీ ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వం మమ్మల్ని ఆగం చేస్తుంది. గత ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది, కానీ మమ్మల్ని ఆగం చేసింది, మోసం చేసింది. 7 సంవత్సరాలు అయింది, 15 సంవత్సరాల నుంచి అదే గురుకులాల్లో పనిచేస్తున్న పాత గురుకులాల్లో మాకు మోసం చేసింది. కానీ మేమేం అడుగుతున్నాం అయ్యా, మేము గురుకులాల్లో పనిచేసినాం, ఉడిగం చేసినాం, వెట్టి చాకిరీ చేసినాం, మాకు న్యాయం చేయండి. జరుగుతున్న డిఎస్సిలో మాకు కొన్ని మార్కులు కల్పించండి, లేదుకుంటే మాకు అందులో సీనియారిటీని ఏదో చిన్నపాటి పదవినో ఏదో ఒకటి ఆఖరికి వార్డెన్గా నియమించండి అని చెప్పి కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. దయచేసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, గత ప్రభుత్వం మాకు నియామకాలు చేసినప్పుడు మీకు పర్మనెంట్ చేస్తా అని చెప్పుకుంటూ వచ్చింది, మోసం చేసింది. మరి ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుందా అంటే ఇవాళ టీజీటీ పీజీటీ నియామకాలు జరిగినప్పుడు మమ్మల్ని అందరినీ ఇవాళ పొద్దున చెప్పి సాయంత్రం తీసేస్తున్న క్రమాన్ని ఇప్పుడు చూస్తున్నామయ్యా. మరి మీకు వంట పట్టట్లేదా, మీకు తెలవట్లేదా? ఈ 3500 కుటుంబాలు ఆగమైపోతాయి, రోడ్డు మీద పడతాయి, వీళ్ళ కుటుంబం మొత్తం తెర్లు తెర్లు అవుతాయని చెప్పి మీకు తెలవట్లేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. రేపు అసెంబ్లీలో మా గురుకుల గెస్ట్ ఫ్యాకల్టీ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అయ్యా. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎటువంటి డిమాండ్ చేయట్లేం. మా బతుకులు ఆగమైతాయి, మాకు ఏదో ఒక దారి చూపెట్టయ్యా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అయ్యా. రేపు అసెంబ్లీలో గెస్ట్ ఫ్యాకల్టీ గురించి, అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగాల గురించి, అవుట్సోర్సింగ్ ఉద్యోగాల గురించి, కాంట్రాక్ట్ ఉద్యోగాల గురించి మీరు మాట్లాడవలసిన అవసరం ఉంది. తక్షణమే తీసేస్తే మేము ఎటు పోవాలి? అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి కూడా 2 నెలలు దాటి 3 నెలలు నడుస్తుందయ్యా. మరి ఇప్పుడు మమ్మల్ని ఎవరు నియమించుకోరు. కనీసం నోటీస్ పీరియడ్ అనేది మాకు లేకుండా అయిపోయింది. పొద్దునట్టు చెప్పి సాయంత్రం తీసేస్తారు, ఇది కరెక్ట్ కాదు. రేపు అసెంబ్లీలో పెట్టి మా గురించి మాట్లాడాలి, మాకు ఏదో ఒకటి బాధ్యత అప్పచెప్పాలి, మా గురించి మీరందరూ కూడా గొప్పగా మాట్లాడవలసిన అవసరం ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. లేని ఎడల మాకు సావే శరణ్యమా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. మేము చచ్చిపోవాల్సింది తప్ప ఇంకేం లేదు. మేము ఇప్పుడు పోయి చదవలేము, ఇప్పుడున్న యువతతో పోటీ పడలేము. ఎందుకంటే పొద్దున పోతే సాయంత్రం, సాయంత్రం పోతే నైటు మొత్తం ఉడిగం చేసినాం, వెట్టి చాకిరీ చేసుకురు, ఇది వాస్తవమా కాదా అని చెప్పి కూడా గురుకుల ప్రిన్సిపాల్ని అడగండి, మీ యజమాన్యాన్ని అడగండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. మీ అధికారులను అడగండి, మేము చేసినామా చేయలేదా, ఉడిగం చేసినామా చేయలేదా, వెట్టి చాకిరీ చేసినామా చేయలేదా అని కూడా మీ ప్రిన్సిపాల్ని అడగండి, గురుకుల ప్రిన్సిపాల్ని అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాయ కష్టం చేసినాం, నిద్ర లేదు, ఇంటి కుటుంబాన్ని సరిగా చూసుకోలేదు, పైసలు వెనకేసుకోలేదు. ఇప్పట్లిప్పుడు మమ్మల్ని వెళ్ళిపోవంటే మేము ఏం చేయాలని, ఇప్పుడు ఏం చేయాలని కూడా మేము అడుగుతున్నాం అయ్యా. ఇప్పుడు పోయి మేము తట్టమోయలేం, ఏ పని పడితే ఆ పని చేయలేం.
ఆల్రెడీ ఏజ్ అయిపోయింది. పాత గురుకులాల్లో 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మరి మా పరిస్థితులు ఏంది? ఏజ్ అయిపోయింది. 5-6 సంవత్సరాలు, 7-8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కొత్తగా నియామకాలు కేసీఆర్ ప్రభుత్వం నుంచి మాకు అది చేస్తాం, ఇది చేస్తాం, పర్మనెంట్ చేస్తామని చెప్పిరు. గత ప్రభుత్వం మోసం చేసింది. మరి ఈ ప్రభుత్వం అన్న న్యాయం చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. మేమేమంటున్నామంటే ఇప్పుడున్న డిఎస్సిలో ఇప్పుడు వాయిదా పడ్డది కదా, తర్వాత వచ్చే డిసెంబర్లో వస్తుందో మరి ఎప్పుడు వస్తుందో, వచ్చినప్పుడు మాకు సీనియారిటీ ప్రకారం కొన్ని మార్కులు కలపండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. లేని యెడల అదే గురుకులాలో వార్డెన్గా నియమించండి మమ్మల్ని మా సీనియారిటీ ప్రకారం అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అయ్యా, లేకుంటే మా బతుకులు ఆగమైపోతాయి, మా పెళ్ళం మా పిల్లలు ఆగమైపోతారని చెప్పి కూడా వాళ్ళు ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయ్యా, ఈ గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించి టీచర్లు అందరూ కూడా మీరు వీళ్ళందరి బాధలు పట్టించుకోవాలి. ఈ విషయం అయ్యి మీరు రేపు అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని. అయ్యా, ఎందుకంటే మేము ఇంకో పని చేయలేం, పిల్లల చదువే చెప్పగలుగుతాం, ఆ విధానంతో ఉన్నాం. కనీసం మాకు కొన్ని మార్కులన్నా కల్పిస్తామని చెప్పండి రేపు అసెంబ్లీలో. లేనెడల మా సీనియారిటీ ప్రకారం అదే గురుకులాల్లో వార్డెన్గా నియమించండి. ఇంత తప్పితే మేము ఏం చేయలేము, మా వల్ల కాదు. ఎందుకంటే మా బతుకులు ఆగం, మాకు సావే లాస్ట్ దిక్కు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా గురించి ఆలోచించాలి, మా కుటుంబాలు ఆగమైతే రోడ్డు మీద పడతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా సంఘం ఎప్పుడు వాళ్ళ తరపున ఉంటుంది, మా జనసేవ సమితి మొత్తం కూడా మా సంఘం వాళ్ళ తరపున ఉంటుంది. ఉద్యమిద్దానికి కూడా మేము రెడీగా ఉన్నాం, వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. మేము మమ్మల్ని ఉద్యమించకుండా చూడండి, మా బతుకులు ఆగం కాకుండా చూడండి, మా బతుకులు ఒక బాటకు ఒక బాట వేయండి, మా బతుకులు ఆగం కాకుండా చూడండి, మమ్మల్ని అందరినీ కూడా పట్టించుకోవాలని చెప్పి గెస్ట్ ఫ్యాకల్టీ, గురుకుల గెస్ట్ ఫ్యాకల్టీ గురించి మాట్లాడుతున్నాం. అయ్యా, మా బతుకులు ఆగం కావద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి వారిని రేపు మాకు గెస్ట్ ఫ్యాకల్టీ గురించి, అదే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గురించి, కాంట్రాక్టు ఉద్యోగుల గురించి, ప్రైవేట్ ఉద్యోగుల గురించి ఒకసారి మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. లేని యెడల పెద్ద ఉద్యమాన్ని మొదలు పెడతాం. పెద్దగంటే మామూలు ఉద్యమం కాదు, ఇక నువ్వు ఇంత పెద్ద ఉద్యమం ఎప్పుడు చూడకపోవచ్చు, అంత పెద్ద ఉద్యమం మొదలు పెడతాం అని కూడా మాతోంటే సాధ్యమైంది. ఆ రోజు ఏదైతే ఉద్యోగాలతోటి తొలి దశ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే మొదలైందో ఆ ఉద్యమం ఇప్పుడు మొదలవుతుందని కూడా మీ సందర్భంగా తెలియజేస్తూ, రేపు అసెంబ్లీలో మా గురించి మాట్లాడాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. డిమాండ్ అయితే కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. లేని ఎడల గట్టి ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.